టమాటా పండు మిరపకాయలు నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. అవి మూడు రోజులు ముక్కలు కోసి నువ్వు ఉప్పేసి ఊరబెట్టానండి. మూడు రోజుల తర్వాత ఈ టమాటా ముక్కలు తీసి ఎండలో ఆరబెట్టానండి. ఇదిగోండి, ఆరబెడితే ఇలాగ అయిపోయినాయి. మూడు రోజులు ఎండినాయి. ఎండిన తర్వాత టమా రసం ఉంటుంది కదండి, ఆ రసంలోనేమో చింతపండు వేసాను. కేజీకి కేజీన్నర ఉంటాయండి టమాటాలు. పావు కేజీ చింతపండు వేసాను. ఆ రసంలో పావు కేజీ చింతపండు వేసి ఇదిగోండి ఇలాగ మూడు రోజులు ఉంచాను. తర్వాత ఇది కూడా రసం కూడా ఎండలో పెట్టాను రెండు రోజులు. ఎండబెడితే ఇలా అయిందండి. పండు మిరపకాయలు ఇలాగా ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో కొంచెం చింతపండు రసం వేసుకుని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఎండబెట్టిన టమాటా ముక్కలు, చింతపండు, టమాటా రసం కలిసిన చింతపండు, పండు మిరపకాయలు మిక్సీలో వేసేసుకున్నాను అండి. మెత్తగా గ్రైండ్ చేసాను. ఇప్పుడు అందులోనూ కొంచెం జీలకర్ర పొడి, పచ్చి ఎల్లుల్లిపాయలండి, ఆవాలు, మెంతులు మెంతులు జీలకర్ర దోరగా వేయించి అది మెత్తగా పొడి కొట్టండి. అదిని కొంచెం ఆవాలు కూడా కొంచెం ఆవాలు, పచ్చి ఎల్లుల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసాను. ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. ఇది ఇలా దోరగా వేయించి చేసుకుంటాను. స్మెల్ అది చక్కగా వస్తుంది పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసానండి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ వేసానండి. వేసి దోరగా వేయించుకుని ఇందులో కొంచెం చల్లారాక ఇందులో వేసుకోవాలండి.
ఇంతేనండి, తాలింపు వేసాను. తడి లేని డబ్బాలోను ఇది నేను పెట్టుకుంటున్నానండి ఇందులో. ఇదిగోండి, ఇంతేనండి. పండు మిరపకాయలు టమాటా నిలవ పచ్చడి అండి. ఇది ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి తడి తగలకుండా ఉంటే. లేకపోతే ఇలా ఒక్కొక్క కేజీ ఇలా తీసుకుని కేజీ టమాటాలు ఒక పావు కేజీ కొంచెం తక్కువగా చింతపండు వేసుకుని పండు మిరపకాయలు వేసుకుని ఇలా చేసుకున్న ఒక నెల తినొచ్చండి. ఇది స్మెల్ కూడా చాలా స్మెల్ వస్తుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలు, దోశల్లోకి, చపాతీల్లోకి, వేడి వేడి రైస్లో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి.